మనం కొనాలంటే కనుక చాలా కాస్ట్ అయితే ఉంటుందండి. ఇక్కడ మనకి ఏంటంటే హోల్సేల్ గా వస్తుంది కాబట్టి ఇక్కడ మనకి అండి ఇవి ఇంతకు ముందు చూసినవి అయితే టూ ఫిఫ్టీ అండి ఇవి.
ఇవన్నీ టూ హండ్రెడ్ పడుతుంది.
ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ లోకి అయితే మనకి
తర్వాత భాస్కర్ అన్ని లాస్ట్ లెనిన్ బిట్లమో త్రీ ఫిఫ్టీ పడుతుంది. షర్ట్ వచ్చి చాలా బాగుంటుంది.
త్రీ ఫిఫ్టీ ఎస్.
త్రీ ఫిఫ్టీ పదో తారీఖు షాప్ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయిందమ్మా. దానివల్ల ఏంటంటే ప్రతి ఐదు జతలు కొన్న వాళ్ళకు ఒక జత ఫ్రీగా ఉచితంగా ఇస్తున్నాం.
ఈ ఆఫర్ ఈ నెలకరి వరకు
ఈ నెల ఆఖరి వరకు ఉంటుందమ్మా. ఇది కూడా ఫుల్ గ్యారంటీ ఐటమ్ మీకు వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్.
వన్ ఎయిటీ ఫైవ్ అంటే చూడండి ఎంత బాగున్నాయో.
హాయ్ అండి, ఈ రోజు నేను రాజమండ్రి తాడితోటలో పార్వతి టెక్స్టైల్స్ షాప్ దగ్గర అయితే ఉన్నానండి. షాపు స్టార్ట్ చేసి ఇరవై సంవత్సరాలు అయిన సందర్భంగా ఇక్కడ మంచి ఆఫర్ అయితే నడుస్తుంది. షాపు అడ్రస్ వచ్చి shop number ninety five M G W C complex, Taditota, Rajahmundry. ఇక్కడ ఆఫరు ఎంతవరకు ఉంటుంది, కాస్ట్ ఏ విధంగా ఉంటుంది ఒకసారి అడిగి తెలుసుకుందాం.
మన దగ్గర ఏమేమి
అన్ని బ్రాండ్లు ఉంటాయి మేడం. రైమాన్స్, డిగ్జాము, ఓసిఎం, గ్వాలియర్, సిఆర్ఆమ్స్ అన్ని బ్రాండ్లు ఉంటాయి.
ఓకే
డిగ్జామ్, రేడియంట్ టైలర్ ఇవన్నీ లాస్ట్ లెనిన్ బిట్లమో త్రీ ఫిఫ్టీ పడుతుంది. షర్ట్ వచ్చి చాలా బాగుంటుంది, త్రీ ఫిఫ్టీ.
త్రీ ఫిఫ్టీ ఎస్.
ఇంకా linen sixty four seventy five, linen sixty four seventy five. ఇక డిజిటల్ ప్రింట్లు వస్తాయి, ఫోర్ ఫిఫ్టీ పడుతుంది డిజిటల్ ప్రింట్ అంతా అది చాలా బాగుంటుంది. బోల్డ్ రేటు తాన్లో అయితే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్, తాన్లో అయితే seven fifty eight hundred.
Design కూడా చాలా బాగుంది చూడండి, చాలా డిఫరెంట్గా అయితే
ఇక లెనిన్ పీస్ వస్తే లాస్ట్ పీస్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది లెనిన్. తాన్లో వచ్చేటప్పటికి తొమ్మిది వందల అరవై రూపాయలు మీది, ఫైవ్ హండ్రెడ్ పడుతుంది లెనిన్ అంతా కూడా.
ఓకే
ఇది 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 డిజిటల్, ఇది ఒక ఐటమ్, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడమ్మా. షర్ట్ రెండు సంవత్సరాల పోతే తీసుకొచ్చి ఇచ్చామన్నమ్మా, రిటర్న్ తీసుకుంటాం, నాది గ్యారంటీ.
ఇక్కడ చూడండి
పదివేల రూపాయలు చీర కొన్న గ్యారంటీలు వచ్చేసి షర్ట్ క్లాత్ కానీ అది కానీ చాలా బాగుంటుంది.
చాలా డిఫరెంట్గా అయితే ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చి. సార్ ఇంత తక్కువ రేటుకి ఇవ్వడానికి కారణం ఏంటి sir?
లాస్ట్ బిట్లు తాళ్ళ మిగిలిపోయిన వాళ్ళమ్మా ఆ రేట్ మేము ఇస్తామమ్మా.
Okay sir,
ఈ షర్ట్ త్రీ హండ్రెడ్ పడుతుంది. షర్ట్ చాలా బాగుంటుంది డిజైన్. తాళ్ళ కొనాలంటే మీరు ఎక్కడా సరే ఎయిట్ హండ్రెడ్ తక్కువ ఉండదు. ఇక షర్ట్లు ఈ లాస్ట్ బిట్లు వన్ టెన్ రూపీస్ పడుతుందమ్మా.
ఓకే సార్. అంటే ఇది మనకి బయట కొనాలంటే చాలా కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుందండి.
బయట కొనాలంటే రేటు కూడా మా దగ్గర తాళ్ళ మిగిలిపోయిన పీస్ అమ్మా
ఇక్కడైతే మనకి పార్వతి టెక్స్టైల్స్కి కనుక ఒకసారి విజిట్ చేయండి. మీరు బయట కంపేర్ చేస్తే ఇక్కడైతే కాస్ట్ అయితే చాలా తక్కువగా అయితే ఉంటుందండి.
వన్ టెన్ రూపీస్ పడుతుందమ్మా అది వన్ టెన్ రూపీస్.
ఇది షర్ట్ వచ్చి వన్ టెన్ అయితే పడుతుందండి.
ఇక పైన గ్లేజా కాటన్ వస్తుందమ్మా, టూ హండ్రెడ్ పడుతుంది షర్ట్, చాలా బాగుంటుంది.
షర్ట్ వచ్చి టూ హండ్రెడ్ అండి. చాలా బాగుంది, చాలా క్లాసీగా కూడా ఉన్నాయండి.
టూ హండ్రెడ్ చాలా బాగుంటుంది షర్ట్ వచ్చి.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి.
ఇక చాలా బాగుంటుంది షర్ట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి. షర్ట్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది షర్ట్ ఏదైనా సరే. టూ హండ్రెడ్ పడుతుంది గిజా అంతా కూడాను. కాటన్ వన్ టెన్ రూపీస్ పడుతుంది, One ten rupees shirt వచ్చి.
One ten sir. ఓకే చూడండి కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి.
ఈ రేట్లు మీకు ఎక్కడా కూడా దొరకదు మా దగ్గర తప్ప హోల్సేల్లో.
చెక్ మోడల్ అండి ఇవి. అలాగే మనకి చూడండి చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి.
ఇక లెనిన్ చెక్స్ అమ్మా త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది linen checks, three fifty rupees.
three fifty అండి. Okay sir.
Shirt last piece ఎంత
ఒకదానికి మించి ఒకటి అయితే ఉన్నాయండి. చాలా ఫ్యాబ్రిక్ నిజంగా చాలా బాగున్నాయండి కలర్స్ అయితే.
ఒకదాని మించింది ఒకటి ఉంటుందమ్మా. హోల్సేల్ కదా మా దగ్గర ఐటమ్ ఎక్కువ ఉంటుంది. ఇక ఇక లెనిన్ వస్తాం ఇది అంతా కూడాను.
ఓకే సార్, ఇది ఎంత పడుతుంది సార్ షర్ట్?
నీకు ఉందమ్మా ఇందులో లెవెన్ హండ్రెడ్ నుంచి ఉందమ్మా లెనిన్, ప్యూర్ లెనిన్.
ఓకే,
అదే బయట షోరూమ్లో అయితే మీకు రెండు వేల రూపాయలు షర్టు.
మనకి ఇక్కడ బయట అయితే రెండు వేలు అయితే ఉంటుందంటండి కాస్ట్. ఇక్కడ అయితే లెవెన్ హండ్రెడ్కి అయితే పడుతుందండి. ఎందుకంటే ఒక్కసారి మీరు షాప్ని విజిట్ చేయండి కంపల్సరీగా మీకు.
ఇగో ఇవన్నీ ప్యూర్ లెనిన్ అమ్మా, ఇదంతా కూడాను అంత ప్యూర్.
ఓకే సార్, ఇందులోనే మనకి డిఫరెంట్ కలర్స్ కూడా ఇక్కడ మనకి అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి.
ఇగో
ఒకదానికి మించి ఒకటి అయితే ఉన్నాయి.
ప్యూర్ లెనిన్ ఇవన్నీ కూడాను
ఓకే, కలర్ కూడా చాలా బాగుంది.
ఒకదాని నుంచి ఒకటి అమ్మ. ఇది టెన్ పీసులు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఖద్దరం, త్రీ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే, త్రీ ఫిఫ్టీ ఖద్దర షర్ట్ సార్.
చాలా బాగుంటుంది షర్టు.
ఓకే సార్, ఇది ఖద్దరులో అయితే వస్తుందండి.
ఇగో పత్తి షర్ట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇదంతా కూడాను.
త్రీ ఫిఫ్టీ అండి. చాలా బాగున్నాయి చూడండి షర్ట్లు.
ఇగో ఈ లెనిన్ షర్ట్ వచ్చేమో ఫోర్ హండ్రెడ్ పడుతుందమ్మా. ఇది లెనిన్ ప్లైన్, ఇది four hundred four hundred plain.
four hundred ప్లెయిన్లో వస్తున్నాయి సార్. ఈ చెక్ మోడల్స్ అయితే ఉన్నాయండి. అయితే ప్లెయిన్లో వస్తుంది.
ఏంటి కంపెనీ ఇది?
చూడండి ఎంత బాగున్నాయో కలర్ కూడా.
ఇగో ఎంకాట్ షర్టింగ్ అమ్మా, ఫోర్ హండ్రెడ్ పడుతుంది. మీటర్ కాస్టే ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అమ్మ అది.
ఓకే సార్,
లాస్ట్ పీస్లో వస్తే ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
మనకి ఫోర్ హండ్రెడ్కి అయితే పడుతుందండి.
చాలా బాగుంటుంది ఎంకాట్ మిల్లుది.
ఇది ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా స్మూత్గా కూడా ఉంది.
ఇక ఎంకాట్ మిల్ది చాలా బాగుంటుంది బ్రాండ్. ఫోర్ హండ్రెడ్ పడుతుంది షర్ట్ వచ్చి.
ఫోర్ హండ్రెడ్
మీటర్ అయితే ఫోర్ సెవెంటీ ఫైవ్ అలా ఉంటుందమ్మా బయట.
చూడండి, బయట కాస్ట్ కన్నా కూడా ఇక్కడ మనకి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారండి.
ఇక మీది టూ ఫిఫ్టీ పడుతుంది షర్ట్ వచ్చి, టూ ఫిఫ్టీ చాలా బాగుంటుంది.
టూ ఫిఫ్టీ.
ఇది కూడా మీకు ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా.
చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ వచ్చి చాలా బాగుందండి.
టూ ఫిఫ్టీ పడుతుంది.
ఇక్కడ అన్ని ఒకదానికి మించి ఒకటి అయితే కలర్స్ అయితే మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
ఇక ఇవన్నీ టూ ఫిఫ్టీ పడుతుందమ్మా, ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ.
వావ్, చాలా బాగుంది. ఇదైతే టూ ఫిఫ్టీ ఎంతండి?
ఇంకా లెలిన చెక్స్ వస్తాయి. త్రీ హండ్రెడ్ పడుతుంది షర్ట్ వచ్చి, త్రీ హండ్రెడ్ చాలా బాగుంటుంది.
త్రీ హండ్రెడ్.
త్రీ హండ్రెడ్ పడుతుంది షర్ట్ వచ్చి.
చూడండి త్రీ హండ్రెడ్కి అయితే పడుతుంది.
ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అమ్మా షర్ట్ వచ్చి.
ఇవి మీరు చూస్తున్నవన్నీ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్లోనండి.
ఇవన్నీ త్రీ హండ్రెడ్ రూపీస్.
షర్ట్ బిట్ వచ్చి
ఇక లెనిన్లో వైట్ ఫ్రంట్లు వస్తాయమ్మా లాస్ట్ మొక్కలు. త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది షర్ట్ వచ్చి.
లెనిన్లో వైట్. ఎంత sir?
Three seventy five అమ్మా, Three seventy five.
Three seventy five. Okay sir.
నువ్వు అలాగే ప్యాంట్లు hundred rupees, ninety rupees, one ten rupees అలా ప్రతిది కూడా నీకు హోల్సేల్ రేటే పడుతుంది. మా దగ్గర ఒక జత తీసుకున్నా. ఇది ఎదుటమ్మా ప్యాంట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందమ్మా ప్యాంట్.
Okay
full stitch అమ్మ, ఇది చాలా బాగుంటుంది ఫుల్ స్టిచ్. నిన్న పదో తారీఖు షాప్ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయిందమ్మా. దానివల్ల ఏంటంటే ప్రతి ఐదు జతలు కొన్న వాళ్ళకు ఒక జత ఫ్రీగా ఉచితంగా ఇస్తున్నాం.
okay.
ఈ నెలాఖరు దాకా ఉంటుందమ్మా,
ఈ ఆఫర్ ఈ నెలఖరు వరకు.
ఈ నెలాఖరు వరకు ఉంటుందమ్మా. ఇవన్నీ కూడా బ్రాండెడ్, చాలా బాగుంటాయి. ఇక షర్ట్లు ఇటు వన్ టెన్ రూపీస్ పడుతుందమ్మా షర్ట్ వచ్చి,
షర్ట్ వచ్చి వన్ టెన్ అండి.
వన్ టెన్ రూపీస్ పడుతుందమ్మా లాస్ట్ పీస్లు ఇవన్నీ కూడా. ఆ రేటు మీకు ఎక్కడా కూడా దొరకదమ్మా.
చూడండి ఈ షర్ట్ వచ్చి వన్ టెన్ అయితే పడుతుందండి. ఇక్కడ మనకి ఏంటంటే మనకి బయట కాస్ట్ హోల్సేల్ రేట్లకు వస్తుంది కాబట్టి మనకి ఇక్కడ తక్కువకి ఇస్తున్నారండి.
హోల్సేల్ రేట్ గురించి
ఒకసారి మీరు షాప్కి విజిట్ చేయండి, కంపల్సరీగా మీకు చాలా నచ్చుతాయి. ఎందుకంటే నచ్చలేదంటే ఉండదండి.
ఇవి లెనిన్ అమ్మ త్రీ ఫిఫ్టీ పడుతుంది లెనిన్,
చూడండి ఎంత బాగున్నాయో, ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ అండి.
త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది షర్ట్ వచ్చి. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్
ఇవన్నీ చెక్ మోడల్స్.
లెనిన్ ఇదంతాను. ఈ ఈ లాస్ట్ పీస్లో మన తాళ్ళు మిగిలిపోయింది. వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అమ్మ షర్ట్ వచ్చి వన్ ఎయిటీ ఫైవ్.
వన్ ఎయిటీ అండి,
ఇది కూడా ఫుల్ గ్యారంటీ ఐటమ్ మీకు వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్.
వన్ ఎయిటీ ఫైవ్ అంటే చూడండి ఎంత బాగున్నాయో.
మీది కొత్త ఐటమ్ వస్తుందమ్మా, త్రీ మీటర్ కొత్త, చాలా బాగుంటుంది.
Okay, sequin work work sir.
Sequence వరకు లాస్ట్ పీస్లు ఇవన్నీ కూడాను
ఎంత సార్ ఇది?
టూ సెవెంటీ ఫైవ్ పడుతుందమ్మా.
Two seventy five.
చాలా బాగుంటుంది ఐటమ్ కూడా నీకు.
ఇది బయట మనం కొనాలంటే కనుక చాలా కాస్ట్ అయితే ఉంటుందండి. ఇక్కడ మనకి ఏంటంటే హోల్సేల్గా వస్తుంది కాబట్టి ఇక్కడ మనకి taditota పార్వతి టెక్స్టైల్స్ అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరండి. ఇక్కడ అన్ని ఓన్లీ బ్రాండెడ్ షర్ట్స్ అయితే మనకి అవైలబుల్గా అయితే ఉంటాయి.
ఇక మీద షర్ట్ లాస్ట్ బిట్లు ఇవన్నీ కూడా తాళ్ళు మిగిలిపోయిన టూ హండ్రెడ్ పడుతుంది షర్ట్ వచ్చి, టూ హండ్రెడ్ పడుతుంది.
టూ హండ్రెడ్
సరిపోతుంది చూసుకో వీడియో.
ఒకటి ఒకటి లైన్స్
అప్పుడు షార్ట్ షార్ట్ లెంత్లో రెండు మూడు తెద్దాం లాస్ట్ ఇవన్నీ సెట్ చేశాక మీరు చూసుకొని వద్దరు కానీ షార్ట్ లెంత్లో తెద్దాం అప్పుడు.
కదా ఒకసారి చూడు.
ఫిఫ్టీ అమ్మ.
Two fifty,
ఈ టూ హండ్రెడ్ పడుతుంది ఇది, ఇది టూ హండ్రెడ్.
two hundred sir,
ఇవన్నీ కూడా
two hundred అండి ఇవి. ఇంతకుముందు చూసినవి అయితే టూ ఫిఫ్టీ అండి ఇవి.
ఇవన్నీ టూ హండ్రెడ్ పడుతుంది.
ఇవన్నీ కూడా టూ హండ్రెడ్లోకి అయితే మనకి ఈ కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి.
సరిపోతుంది భాస్కర్ చాలు.